అన్న సైడ్ సైడ్ సైడ్.
పడితే కూడా నీళ్ళు వేస్ట్ చేయకు. నీళ్ళు తక్కువ పడితే కూడా నేను మీటింగ్ కలెక్టర్ దగ్గర
అన్న.
వీళ్ళు వెనక జరగండి కొద్దిగా.
రైట్. అన్న ఇటు సైడ్కు ఉండు. అన్న మీరు సైడ్కు ఉండండి, ఆయన కనిపిస్తాను లేడు మీరు. అన్న వెనక జరగండి.
అన్న ఇటు చూడండి.
Right, okay okay.
ఒక్క నిమిషం. ఐదు.
సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ శ్రీనివాస్.
Nice.
నీళ్ళు వస్తున్నాయి ఆడదాకా కోమన్పల్లి. నేను కలెక్టర్ దగ్గర మీటింగ్ ఉందని
అరే
సార్ వాయిస్ ఇయ్యనా?
కోమన్పల్లి ఎక్స్ సర్పంచులు కానీ, అదేవిధంగా
అన్న కొంచెం దూరం పోయి.
ఇది క్యాంప్ కొప్పర్తి క్యాంపు ఎక్స్ సర్పంచ్ గారు కానీ,
బుజ్జన్న బుజ్జి సాలం సాలం సాలం.
అదేవిధంగా సంఘం సింగిల్ విండో ఎక్స్ చైర్మన్ కానీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు వాళ్ళకు స్వాగతం చెప్తూ అభినందిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా నేను కానీ మన ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు చేసినాయి బాగా దౌర్జన్యాలుగా వాళ్ళ స్వార్థాలకు చేశారు. అవన్నీ ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒకటి ఒకటి సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగా నేను కూడా మనం ఇక్కడ 1,00,000 ఎకరాలు పంట వేసుకున్నాం. నిజాం సాగర్, అల్లీ సాగర్ గుత్తుబ అంటే 1,00,000, 1.5 లక్షల కంటే ఎక్కువ, 2 లక్షల ఎకరాలు. రోజు మనకు ఒక వెట్టు ఒక తడిస్తే 2 టీఎంసీలు అయిపోతూ ఉన్నాయి నిజాం సాగర్లో. అది పైన నీళ్ళు. ఇప్పుడు కిందికి వస్తే వరకు అవి 2.5 టీఎంసీలు కావాలి. కాబట్టి నేను ఇన్ని నుంచి చూస్తూ ఉన్నాను. ఇప్పుడు మనకి ఇంకా ఎన్ని తల్లు పడతాయి? 4, 3, 3 తల్లు పడతాయి. అంటే 8 తక్కువ 8, 9 పోతాయి. మన నిజామాబాద్కు బోధనకు తాగటానికి కూడా నిజాం సాగర్కి రావాలి. ఈ నీళ్లు మనం స్టాక్ చేసి పెట్టినా జూన్ జూలైలో తక్కువ పడితే అడిగిళ్ళు రావాలి. దానికి ఒక 2 టీఎంసీలు ఎప్పుడు వస్తాము. కాబట్టి ఉన్నాయే 10 టీఎంసీలు. దీన్ని ఎలా చేస్తే బాగుంటుందని ఆలోచిస్తూ శ్రీరామ సాగర్లో కూడా మనకు 17 TMs ఉండగా మన లిఫ్ట్ ఎత్తిపోతాయి, నీళ్ళు రావు మనకు. ఇప్పుడు ఫిబ్రవరి 15 తారీఖు అయిపోయింది. దీనికి ఒక తడి కావాలి ఫిబ్రవరికి, మార్చిలో రెండు తడులు కావాలి, ఏప్రిల్ అవసరం లేదు కదా, అక్కడ 3 కూడా కావాలి. అక్కడ ఒక తడికి నియర్లీ 8-9 TMsలు అవుతూ ఉన్నాయి అంత అక్కడ వరకు వరకు. అక్కడ కూడా కష్టంతో 5 TMC పోతే 27 కనబడుతూ ఉంటాయి. కాబట్టి దాన్ని ఏ విధంగా చేస్తామని ఇప్పుడు ఇంజనీర్లు పిలిచినాము. 2:30కి 2:30కు కలెక్టర్ ఆఫీస్లో, అదేవిధంగా జగిత్యాల వరకు కూడా ఆ కన్సల్ట్ అధికారులని కలెక్టర్లు ఇన్ఛార్జ్ సెక్రటరీగా వేసిందని చెప్పారు. మన దగ్గర కూడా వేస్తే నేను మొన్న వచ్చినప్పుడు ఇంజనీర్లు నా దృష్టికి చేస్తే కలెక్టర్కి చెప్పి తీసేపించినాం. ఇప్పుడు కూడా ఆ కలెక్టర్కి చెప్పి జగిత్యాల కలెక్టర్ తీసేపించి ప్రతి బొట్టు ఇరిగేషన్ అండ్ అగ్రికల్చర్ వారు ఈ నెలన 2 నెలలు కష్టపడి నీళ్ళను సేవ్ చేస్తే మన పంటలు పండుతాయి. రైతే కాకుండా చిన్న హోటలు, ఆటో ప్రతి ఒక్కరు మనం బతుకు తెరువు పెరుగుతాయి. కాబట్టి మరి అటువంటి మీరందరూ దయచేసి మళ్ళీ రైతులకు చెప్తా ఉన్నాను, నీళ్లు ఖరాబ్ చేయకండి, కాపాడుకుంటే మీకే బాగుంటుంది. ఒక్క తడికి పోతే మన కష్టమంతా వృధా అవుతుంది. కాబట్టి నీళ్ళని ఇంజనీర్లు కానీ, రైతులు కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ తప్పనిసరిగా కినాలు కినాలు తిరగండి. 2 నెలలు ఆ సెట్టర్స్ ఎక్కడైతే పారిందో దాన్ని బంద్ చేయండి. ఎవరన్నా మళ్ళీ మళ్ళీ లేస్తే పోలీసుకి చెప్తాం, లోపల వేపిద్దాం, కేసు చేద్దాం. ఒకసారి మొత్తం మారిన తర్వాత కొందరు ఉంటారు దుర్మార్గులు, అటు దుర్మార్గులు పనిచేస్తే తప్పనిసరిగా కేసులు పెట్టిద్దాం. ఎక్కడైనా అట్లుంటే తప్పనిసరిగా తీసుకోవాలి. అదేవిధంగా ఈరోజు కలెక్టర్ మీటింగ్ అయిన తర్వాత ఇంకా డీటెయిల్ అన్నీ మనం ముందుకు వస్తాయని చెప్తాం.